వాల్మీకులందరికీ నా నమస్కారములు. రేపు జరగబోయే వాల్మీకి జయంతి సందర్భంగా కర్నూలులో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి అందరూ కర్నూలులోని సునయన ఆడిటోరియంకి వచ్చి భక్తి శ్రద్ధలతో మన వాల్మీకి జయంతిని ఘనంగా నిర్వహించుకుందామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్క వాల్మీకి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవులలో అన్నదమ్ములు ఎలా ఉండాలి, అక్క చెల్లెళ్ళు ఎలా ఉండాలి, భార్యాభర్తల బంధం ఎలా ఉండాలి అనేది మానవాళికి తీసుకొచ్చినది వాల్మీకి మహర్షి. అటువంటి వాల్మీకి మహర్షి జయంతిని మనమందరం కూడా ప్రతి ఒక్కరం కూడా గొప్పగా జరుపుకోవాలని, దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పండుగలాగా నిర్వహిస్తుంది కాబట్టి మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ వాల్మీకి జయంతిని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకి కర్నూలులోన సునయన ఆడిటోరియంకి తరలి రావాల్సిందిగా కోరుచున్నాను.